ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. నా వంట అయితే అవుతుంది. ఈలోపు మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని వచ్చేసాను. ఏ విషయం చెప్పినా నా ఓన్ థాట్స్ తోటే చెప్తానండి. ఇంకా నేను వీడియోస్ అవి చూస్తుంటాను కదా, అవి కూడా గ్రహించి మీతో షేర్ చేసుకుంటాను. నాకన్నా చాలా తెలివైన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరికైనా నేను చెప్పే విధానం నచ్చింది, లేకపోతే ఇంకా ఇంకా కరెక్ట్గా మీరు చెప్పలేదు, లేకపోతే ఇది సొల్యూషన్ అనేది కింద కామెంట్ మెన్షన్ చేయండి. పది మంది వచ్చి కామెంట్స్ కూడా చదువుతారు కాబట్టి తెలుసుకుంటారు. మీ దగ్గర ఉన్న విద్యనైనా నాలెడ్జ్నైనా మీ దగ్గర ఉన్న తెలివితేటలనైనా సరే పది మందికి యూజ్ చేయండి, చాలా మంచి జరుగుతుంది. ఏం లేదండి, ఇవాళ రేపు పొద్దున్న కాంపిటీషన్ అనేది, అంటే పిల్లల విషయంలో కాంపిటీషన్ అనేది చాలా విపరీతంగా ఉందా, అవునా కాదా? ఒక వన్ ఇయర్కి కొన్ని వేల లక్షల్లో స్టూడెంట్స్ అనేది రిలీవ్ అవుతున్నారు, అవునా? అలాంటప్పుడు మనం జాబ్ వెతుక్కోవాలన్నా గవర్నమెంట్ జాబ్స్ వేల లక్షల్లో గవర్నమెంట్ జాబ్స్ డైలీ వస్తున్నాయి, సారీ అండి వస్తున్నాయండి, లేవు కదా, ఇయర్లు అన్ని జాబ్స్ తీయడు కదా. ప్రైవేట్ జాబ్ వెతుక్కోవాలన్నా ఇవాళ రేపొద్దున్న చాలా కష్టంగా ఉంది, చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ప్రైవేట్ జాబ్ దొరుకుతుంది, ఒక పదివేలు నువ్వు నెలకు సంపాదించావు అనుకో, పదివేలు ఎక్కడ సరిపోతుంది? అలాంటి జాబ్స్ మనకు అవసరం ఉండదు కదా. అంత అంత నువ్వు ఎడ్యుకేషన్లో కష్టపడి అంత సక్సెస్ అయ్యి నువ్వు కొంచెం జీతానికి వెళ్ళాలంటే నీకు కొంచెం బాధగా ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే ఎంఏ డిగ్రీ డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత గవర్నమెంట్ జాబ్లు చేసుకుంటాము అనుకున్న వాళ్ళు, మీరు ఏదైతే కోచింగ్లు తీసుకుంటారో త్రీ ఫోర్ ఇయర్స్ అంతకన్నా ఎక్కువ తీసుకున్నా ఏజ్ అయిపోతుంది అన్నమాట. బ్యాకప్ అయిపోయి చక్కగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అందులోనే సక్సెస్ అయిపోవాలి. లేదు అనుకుంటే ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఎలాగ కోచింగ్స్ ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి చక్కగా మీరు ఏవైతే గవర్నమెంట్ జాబులు పడతాయో అప్పుడు రాసుకున్నా ప్రాబ్లం అయితే లేదు. కానీ ఎందలేనైనా జాయిన్ అయిపోవాలి ముందు ప్రైవేట్ జాబ్లో ప్రైవేట్ జాబ్లోని. ఎందుకు ఇలాగ అంటున్నానంటే ఇప్పుడు నేను నువ్వు రిలీవ్ అయినా త్రీ ఫోర్ ఇయర్స్ నువ్వు ఖాళీగా ఉన్నావనుకో, నీకు టచ్ ఉండదు. నువ్వు రేపు పొద్దున్న ఏదైనా జాబ్ వచ్చిందని నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళా సరే నీకు అక్కడ ఎక్స్పీరియన్స్ అడుగుతారు. ప్రైవేట్ జాబ్కి అయితే ఖచ్చితంగా అడుగుతారు, ఎక్స్పీరియన్స్ అడుగుతారు, ఇంకా నీ టాలెంట్ అడుగుతారు. నువ్వు ఎంత ఇన్ని ఇన్ని రోజులు ఇంటి దగ్గర ఉన్నావు, ఎంత ఖాళీగా ఉన్నావు, నువ్వు ఎలా పెర్ఫార్మెన్స్ చేయగలవు, నువ్వు ఎలా జాబ్ చేయగలవు, ఇవన్నీ ఇవన్నీ థాట్స్ ఆలోచించండి ఒకసారి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మెయిన్ మనకి ఎక్స్పీరియన్స్ కావాలి. నువ్వు రిలీవ్ అయిన తర్వాత నువ్వు రన్నింగ్లో ఉంటే నీకు ఎక్కడికి వెళ్ళినా సరే, నువ్వు ఒక కంపెనీలో ఒక పది సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు పనిచేసావు, నువ్వు పలానా దగ్గర నేను పనిచేశాను, నాకు ఇది ప్రూఫ్, నాకు ఇది రన్నింగ్లో ఉన్నానని చెప్పుకోవడానికి అవుతుంది. అదే నువ్వు ఖాళీగా ఉన్నావు అనుకో, నువ్వేం ప్రూఫ్ చూపిస్తావు? అప్పుడు నష్టపోయేది మనమే. ఇంకా దానికి తోడు ఫస్ట్ ఏజ్ కూడా అడుగుతున్నారు అనమాట. ఎవరైనా సరే age age minimum twenty five నుంచి థర్టీ ఫైవ్, ఫార్టీ ఉంటే థర్టీ సెవెన్, థర్టీ థర్టీ కూడా ఉన్నా సరే కొన్ని కంపెనీస్ అయితే యాక్సెప్ట్ చేయడం లేదు. ఇలాంటివి కూడా దృష్టిలో పెట్టుకొని రిలీవ్ అయిన వెంటనే ఏదో ఒక సోర్స్, ఏదో ఒక జాబ్లో దూరుకోండి. ఇంకా మేము ఏదైనా సాధించగలము, సక్సెస్ చేయగలము అనుకుంటే గవర్నమెంట్ జాబ్స్ కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అఫ్కోర్స్ వాళ్ళు కూడా ఉన్నారు.
అందులో అందులో చేయాలనుకున్న వాళ్ళు కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో జాబ్ వచ్చిందో వాళ్ళు సెటిల్ అయిపోతారు. లేదనుకుంటే మాత్రం ఏదో ఒక సోర్స్ ఎత్తుక్కోవాలన్నమాట. పార్ట్ టైం జాబ్స్ కూడా ఒక మాట చెప్పిన, చదువుకున్న పిల్లలు చాలామంది పార్ట్ టైం జాబ్ చేసి కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారన్నమాట. ఇంటి దగ్గర తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా. అలాగని మీరు అందరూ వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారని పిల్లలు కూడా మనం ఫోర్స్ చేయకూడదు. వాళ్ళకి చెప్పే పద్ధతిలో మనం చెప్పామనుకోండి ఖచ్చితంగా వింటారు. నేను అనుకుంటున్నాను ఎప్పుడైనా సరే పిల్లల విషయంలోని నేను చాలా వరకు కోపంలో నా పిల్లలైనా తిడతాను. వాళ్ళు అలా కాకుండా మనం మంచి వేలో వెళ్తే ఖచ్చితంగా వింటారండి. అది అలా అర్థం చేసుకుంటారేమో నా ఫీలింగు, ఇంకో రకంగా కాదు. పిల్లలు మీ పేరెంట్స్కి మీరు భారం కాకూడదనే ఉద్దేశంతో మాత్రమే మాటలైతే చెప్పాను. ఎప్పుడు కూడా గ్యాప్ తీసుకోకండి. ఏజ్ అనేది కంటిన్యూగా అయిపోయిందంటే మీరు జాబ్ దొరకడం కూడా కష్టం. ఉద్యోగం పురుషుడి లక్షణం. ఎందుకంటే మీరు ఉద్యోగం చేసి రేపు పొద్దున్న ఫ్యామిలీని అంతటినీ కూడా రన్నింగ్ చేయాలి. ఓన్లీ లేడీస్కే నేను సారీ అండి, జెంట్స్కే నేను చెప్పడం లేదు, లేడీస్కి కూడా చెప్తున్నాను. మీ భర్త మే నేను తెచ్చి మిమ్మల్ని పోషిస్తున్నాను, నా బతుకు మీద మీరు ఆధారపడుతున్నారని రేపొద్దున్న మీ భర్త అనుకున్నా మీరు కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్లు ఏదో ఒక జాబ్ వెతుక్కోండి. ఖచ్చితంగా ఖాళీగా ఉండే కన్నా ఇంట్లో పనులు చేసినా, ఇంట్లో ఏదో ఒక వర్క్ చేసినా సరే ఏదో ఒక సోర్స్ వెతుక్కుంటే ఒక రూపాయి మనం కూడా సంపాదించుకుంటే మనకు కూడా వాల్యూ అనేది ఉంటుంది అని నా ఉద్దేశం. ఇది ఇంతవరకు నేను ఏం మాట్లాడానో మీకు అర్థమై ఉంటే పర్వాలేదు, లేదనుకుంటే కింద కామెంట్ అనేది పిన్ చేయండి, ఖచ్చితంగా తెలుసుకుంటారు పది మంది. నా అభిప్రాయం అయితే ఇది.